తెలంగాణకు అతి పెద్ద తలనొప్పిగా మారిన డ్రగ్స్, సైబర్ నేరాలు అరికట్టే విషయంలో ముఖ్యమంత్రి revanth reddy కీలక సూచనలు చేశారు. ఈ క్రమంలో తెలుగు సినిమా పరిశ్రమ పెద్దలకు స్వీట్ వార్నింగ్ కూడా ఇచ్చారని చెప్పాలి. సైబర్ నేరాలు, డ్రగ్స్ వినియోగం కట్టడి అవగాహన కల్పించాలని తెలుగు సినిమా పరిశ్రమ పెద్దలకు సూచించారు. దీనికి సంబంధించిన వీడియోలను థియేటర్లో ఖచ్చితంగా ప్రదర్శించాలని చెప్పారు. అంతేకాదు, అలా ప్రదర్శించిన థియేటర్లకి భవిష్యత్తులో అనుమతులు జారీ చేస్తామని కూడా చెప్పారు. డ్రగ్స్ వ్యతిరేకత దినోత్సవం నాడు ప్రముఖ నటుడు చిరంజీవి ఓ అవగాహన వీడియో చేసి పంపించినందుకు ధన్యవాదాలు తెలిపిన సీఎం రేవంత్ మిగిలిన వాళ్ళు కూడా ఇదే పని చేయాలని కోరారు. కొత్త సినిమాలు విడుదలైనప్పుడు టికెట్ రేట్లు పెంచుకోవడానికి జీవోల కోసం ప్రభుత్వాల దగ్గరకు వస్తున్నారు. అయితే సైబర్ క్రైమ్, డ్రగ్స్ నియంత్రణ లాంటి సామాజిక సమస్యల గురించి మీ వంతు బాధ్యత వహించడం లేదు అనిపిస్తోంది అంటూ కాస్త ఘాటుగానే రియాక్ట్ అయ్యారు సీఎం రేవంత్. ఇకపై ఎవరైనా కొత్త సినిమా విడుదలైనప్పుడు టికెట్ ధరల పెంపు కోసం ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకుంటున్నప్పుడే డ్రగ్స్, సైబర్ క్రైమ్ నియంత్రణపై అవగాహన కల్పించేలా ఓ వీడియో చేయాలని ఆయన తేల్చి చెప్పారు. మీ సినిమాలోని స్టార్స్ తో ఆ వీడియో రూపొందించాల్సిందే అని షరతు పెట్టారు సీఎం. లేకపోతే ప్రత్యేక షోలో వెసులుబాటు, రాయితీలు ఇవ్వదు అని తేల్చి చెప్పేశారు సీఎం రేవంత్. సమాజం నుండి సినిమాల వాళ్ళు ఎంతో తీసుకుంటున్నారు, మరి సమాజానికి వాళ్ళు కొంతైనా ఇవ్వాలి కదా అని అన్నారు. సినిమా కోసం వందల కోట్లు పెట్టుబడి పెట్టే టికెట్ల రేట్లు పెంచుకుని డబ్బులు తిరిగి సంపాదించుకుంటున్నామన్న ఆలోచన మంచిదే, కానీ అలాంటి వ్యాపారంతో సామాజిక బాధ్యత కూడా ఉండాలి కదా అని ప్రశ్నించారు సీఎం రేవంత్. అక్కడితో ఆయన ఆగకుండా సినిమా షూటింగ్ లో అనుమతి కోసం వచ్చినప్పుడే ఈ సూచన చేయాలని పోలీస్ శాఖకు కోరారు సీఎం రేవంత్. మరి ఇండస్ట్రీ ఈ విషయంలో ఎలా స్పందిస్తుందో చూడాలి. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.